మీ పేరమ్మా?
నా పేరు చిట్టమ్మ.
ఎక్కడి నుండి వచ్చారమ్మా మీరు?
మాది లోకలే, విజయవాడనే.
లోకల్, విజయవాడ లోకల్. మీరు ఏంటి మీటింగ్కి వెళ్ళారు కదా చంద్రబాబు గారి మీటింగ్, ఏం చెప్పారు అసలు, ఏం విన్నారు మీరు?
బాగా చెప్పాడు, చాలా బాగుంది, అంతా బాగుంది.
అంతా బాగుంది. ఏంటి ప్రభుత్వం ఎలా ఉంది? 6 నెలలు అవుతుంది కదా చంద్రబాబు గారు వచ్చి.
చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది, పేరు పెట్టడానికి లేదు.
ఏం బాగాలేదు, మహిళలందరూ తిట్టుకుంటున్నారు కూటమి ప్రభుత్వాన్ని అంటున్నారు.
వాళ్ళు ఎవరో సరిపని వాళ్ళు, మాకైతే బాగుంది.
జగన్ ఉంటేనే బాగుంటుంది అంటున్నారు.
ఏం కాదు, జగన్ ఉంటే ఏం లేదు, చంద్రబాబు నాయుడు ఉంటేనే బాగుంటుంది.
చంద్రబాబు గారు ఉంటేనే బాగుంది.
మా
ఏంటి ఆయన విజన్ 2047 ద్వారా రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేస్తా అంటున్నారు, చేయగలుగుతాడు ఆయన?
సూపర్ చేస్తాడు, దాంట్లో డౌటే లేదు. మా పిల్లల ఫ్యూచర్తో బాగుంటుంది, అందుకే ఆయన ఇష్టం అనుక వచ్చాం మీటింగ్. కొత్త ఇళ్ళ పనులు వదిలి 7ంటికి వచ్చి ఇక్కడ కూర్చున్నాం.
7ంటికి వచ్చి కూర్చున్నారు. ఓహో, 10ంటికి మీటింగ్ అంటే మీరు 7ంటికి వచ్చేసారు.
మరి ఆయన మీద అభిమానం కొద్ది బాగా
ఎందుకమ్మా అంత అభిమానం ఏంటి? సినిమా హీరోల మీద అభిమానం ఉంటుంది, యాక్టర్ల మీద, రాజకీయ నాయకుల మీద అభిమానం ఏంటి?
ఒక ఎత్తి బాగా చేస్తే ఆ ఎత్తినే ఇష్టపడతాం. బాగా చేస్తాడు, ఫ్యూచర్ బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఆయన ఇష్టం, బాగా చేస్తాడు.
చేస్తాడా చంద్రబాబు అసలు?
సూపర్, దాంట్లో డౌటే లేదు.
జగన్ చేయడు అంటున్నాడు కదా చంద్రబాబు, అసలు ఏం చేయడు, మోసగాడు అని చెప్తున్నాడు.
ఏడుసార్లే అంతా దుడ్డు, వాని మాటలు నమ్మమాకండి.
ఆయనే వస్తాడంట కదా వచ్చే ఎన్నికల్లో.
ఎవరు వేసేది ఓటు ఈయనే వస్తాడు గ్యారెంటీ.
ఎలా ఉంది 6 నెలల పాలన? బాగుంది అయితే మీకు.
సూపర్ ఉంది, దాంట్లో డౌటే లేదు, తిరిగే లేదు,
చంద్రబాబు పోటీ లేదంటారా?
పోటే లేదు, ఆయనదే అంత అడ్డ.
అంత ఆయనదే అంట. పెద్దండి, మీ పేరండి?
నా పేరు నాయుడు సీతయ్య.
నాయుడు సీతయ్య. ఏంటి సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అంటున్నారు, జరుగుతుందా? దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రాను మారుస్తాను, స్వర్ణాంధ్రగా చేస్తా అనేసి అయితే బాబు గారు చెప్తున్నారు. చేయగలుగుతాడా? ఆయనపై నమ్మకం ఉందా మీకు?
నెంబర్ 1గా చేస్తాడు, దానికేం డోకా లేదు. అది 24 నాటికి ఏముండదు. అది
నిజమే అంటే.
నిజం 100%, మళ్ళీ 1% కూడా కాదు, 100% నిజం. అది
గతంలో మరి ఇలానే విజన్ 2020 అంటే అందరూ కూడా కామెంట్ చేశారు కదా, అవహేళన చేశారు కదా.
కామెంట్ చేశారు, వీళ్ళందరూ ఏమవుతున్నారు, నవ్వుతున్నారు వాళ్ళు. మనకు మనం తీసుకున్నట్టుగా అప్పుడు నవ్వారు. హైదరాబాద్ ఎట చేశాడు డెవలప్మెంటు, ఇది కూడా మన అమరావతి కూడా బాగా డెవలప్ చేస్తాడు. అది ఫుల్ అనుమానం లేదు.
డెవలప్ అవుతుంది, చేయగలుగుతాడా? కొంతమంది అంటున్నారు విజన్ 2047 అయిన వరకు ఆయన ఉంటాడా అని చెప్పి చాలా మంది వెటకారంగా కూడా మాట్లాడుతున్నారు.
మాట్లాడతారండి, కాదండి, మాట్లాడాళ్ళు మాట్లాడతారు. ఇష్టం లేనాడు ఏం చేస్తాడు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు. అందుకని అదేం లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు, బీజేపీ మోడీ గారు బ్రహ్మాండంగా చేస్తారు ఈ నలుగురు. అది
డెవలప్మెంట్ చేయగలుగుతారంటారా చంద్రబాబు?
ఖచ్చితంగా అండి. డెవలప్మెంట్ ఏందండి, ఇంకా డెవలప్మెంట్ గురించి నో డౌట్. అది.
సార్ మీ పేరండి?
శివలింగారెడ్డి.
శివలింగారెడ్డి. రెడ్డి గారా మీరు? ఓకే. ఏంటి మరి బాబు గారు మీటింగ్కి వచ్చారు, రావడానికి గల కారణం ఏంటి?
కారణం ఏమంటే ఒక అభిమానం ఒకటి, రాష్ట్ర శ్రేయస్సు కొరకు పాటుపడే వ్యక్తి, ఒక విజనరీ లీడర్ అయినా
అభిమానం ఏంటి? ఓకే.
సార్ ఇలా అంటున్నాను ఓకే, ఇలా అంటున్నారు అని ఏమనుకోవద్దు.
కాబట్టి మేము చిత్తూరు డిస్ట్రిక్ట్ వచ్చాము. చిత్తూరు నుంచి.
మీరు ఒక రెడ్డి గారు, రాయలసీమ ప్రాంతం అంటే మ్యాక్సిమం రెడ్డిస్ కావచ్చు, వీళ్ళంతా కూడా మొదటి నుండి కూడా YSR family, Congress party and ఎలాగో ఇప్పుడు నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉంటారనేసి పబ్లిక్లో టాక్ రెడ్డి అంటే.
అవును, యా
సో మీరేంటి బాబు గారికి అభిమాని అని చెప్తున్నారు?
నేను రామారావు పార్టీ పెట్టిన 83 నుంచి
ఓకే.
ఇంతవరకు నాకు వయసు 56 ఇట్లే ఉన్నా. కులాలు మతాలు అనేది పక్కన పెట్టాలి. మన రాష్ట్ర శ్రేయస్సు కొరకు ఎవరు పాటుపడతారో కులం కూడి పెట్టదు, అర్థమైందా? కాకపోతే కులాలు చూస్తే మన కుటుంబం లాంటిదే రాష్ట్రం, రాష్ట్రం లాంటిదే దేశం కూడా. తప్పటి అడుగులు వేస్తే రాష్ట్రం 5 yearsలో చూసాము. కాబట్టి ఇవన్నీ చూడకూడదు. బాబు అంటే ఒక బ్రాండు, ప్రపంచానికి నెంబర్ 1 ఒక.
అంటే సార్ మరి చెప్పండి, ఇప్పుడు విజన్ 2047 అంటున్నారు ఈయన. ఇంతకుముందేమో విజన్ 2020 అన్నారు, అప్పుడు చాలా మంది అవహేళన చేశారు.
యా అప్పుడు అవునండి కామెంట్ చేశారు, వాస్తవం. అది బాబు విలువ తెలియని వాళ్ళు తెలియదు, చాలామంది తెలియదు ఉండారు, కామెంట్ చే బురద చల్లే వాళ్ళు ఉండారు, నేను కాదనడం లేదు. కాకపోతే పాలిటిషియన్ వస్తు జరుగుతుంది, కానీ ఆయన 100 ఏళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటాడు, బ్రతకదాడు ఉంటాడు కూడా. ఆయన ఉండాలి, మన రాష్ట్రానికి అవసరం, చేస్తాడు ఆయన.
చాలా మంది ఇది విశాఖలో ఒకసారి విజన్ 2047 సంబంధించి ఒక మీటింగ్ పెడితే ఆయన అప్పుడు దాకా ఉంటారా, ఈ విధంగా అవహేళన చేసిన సంబంధం కూడా ఉంది.
చేస్తారండి. బురద చల్లే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఒక మంచి చేస్తామంటే దాని వెనకాల 100 మంది ఉంటారు బురద చల్లేదానికి, కాదనడం లేదు.
ఇంతకుముందు విజన్ 2020 అన్నప్పుడు అవహేళన చేసిన వాళ్ళు ప్రెజెంట్ విజన్ 2020 చూసి మీకేమనిపిస్తుంది?
ఇప్పుడు దాని ఫలితాలే హైదరాబాద్ ఉదాహరణ అండి. ఈరోజు దాని ఉదాహరణ ఎగ్జాంపుల్ హైదరాబాదు. కాబట్టి ఇప్పుడు అది కూడా చేస్తాం, మనం అందరం చేస్తాం. అదే అదే
మరి స్వర్ణాంధ్రగా మారుస్తా అంటున్నారు విజన్ 2047 ద్వారా.
చేస్తారు, చేస్తాడు అతను, 100% చేస్తారు.
ఏంటి సార్ అందరూ బాబు గారిని అంటే first of all visionary visionary అంటారు.
లేదు sir, ప్రపంచంలోని ఇటువంటి నాయకుడు దొరకడం, మనకు దొరకాలంటే అదృష్టం చేసుకుని ఉండాలి కూడా. కులం అనేది పక్కన పెట్టాలి, మతం అనేది పక్కన పెట్టాలి. 24 hours కష్టపడుతున్నారు మన కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం. నేనైతే 99లో న్యూయార్క్ రోడ్ల పైన పరిగెత్తున్నాడు సంకలం ఫైల్ పట్టుకుని, ఆ మైక్రోసాఫ్ట్ తెచ్చేదానికి బిల్ గేట్స్ మాట్లాడాడు, మీకు తెలుసో తెలియదు. అప్పుడు నేను కర్ణాటకలో ఉన్నాను. ఎస్ఎం కృష్ణ ముఖ్యమంత్రి, ఆయన ఇక్కడ మన సీఎం కాంపిటీషన్ దానికి మైక్రోసాఫ్ట్కి ముగ్గురు పోటీ, మూడు రాష్ట్రాలు పోటీ పడినాయి. ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చేసాడు, వచ్చి క్యూ కట్టింది. అది that is a Babu. Babu అంటే అట్లా ఉంటుంది. ఊరికే ఎవరు పడితే చెప్తున్నాను, ఎవరు పడితే మాట్లాడదు, అట్లా పడితే అట్లా రాజకీయం తెలియదు మాట్లాడేది కాదు. బాబు అంటే మాట్లాడడానికి ఏముంది?
ముసలోడని ఇట్లా అని అసలు రాజా
ముసలి మేధావి ఏది తెలివి ఏమైపోతుంది? ముసలివాడికి వయసుకి దానికి సంబంధం ఏమని చెప్పండి.
అంటే చాలా మంది కూడా హైదరాబాద్ డెవలప్ అవడానికి చంద్రబాబు ఏం కాదు, చాలా మంది ముఖ్యమంత్రుల పాత్ర ఉంది, చంద్రబాబు ఒక్కడని చెప్పి మీడియా సృష్టించిందని చెప్పేది.
ఆ బీజం వేసింది ఎవరు? ఆ బీజం వేసింది ఎవరు? ఎవరు బీజం వేసింది? దాన్ని కంటిన్యూ చేశారు వచ్చిన ముఖ్యమంత్రులు. డిస్ట్రక్షన్ చేయలే ఎక్కడ, ఈలాగా ఎక్కడ డిస్ట్రక్షన్ చేయలే. కాబట్టి అది ఈరోజు ఒక వట వృక్షం మాదిరిగా అయింది. కాబట్టి దాని ఫలితాలు ఈరోజు తెలంగాణ అనుభవిస్తున్నారు. అదే అలాగే చేస్తారు ఇక్కడ మన ఆంధ్ర కూడా.
ఇన్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అమరావతి అంటే ఏం చెప్తారు?
బ్రహ్మాండంగా చూడండి సార్, 4 yearsలో భారతదేశంలో నెంబర్ 1గా తయారు చేస్తారు చూడండి.
ఇంకా లోకేష్ పాత్ర ఏంటి? IT మినిస్టర్గా ఉన్నారు.
లోకేష్ కూడా ఆయన గురించి చెప్పాల్సిన పని లేదు. పులి కడుపున పులి పుడతాయని అన్నట్టుగా వాళ్ళకు సంస్కారవంతులు. వీళ్ళలాగా దోచుకుని వాళ్ళకి దాచుకోలేదు వాళ్ళ పాపం.
రీసెంట్గా స్కూల్లో ఒక సన్నివేశం అందరిని ఆకట్టుకుంది.
అది బ్రహ్మాండం కదా. ఎంతవరకు భారతదేశం ఎక్కడ పెట్టారా?
ఏదైతే అంటే అట్లాంటి మీటింగ్ కండక్ట్ చేసిన తర్వాత చంద్రబాబు గారు భోజనం చేసిన పళ్ళాన్ని ఏదైతే ఉందో ప్లేట్ ఈయన తీయడం ఒక ముఖ్యమంత్రి.
అవునండి, అది అవునవును వాళ్ళు, అది నేను చెప్పాను కదా, ఒక సంస్కారం అది వాళ్ళకి.
ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందండి ఈ 6 నెలలు.
ఎటువంటి సందేహం చూడు, గాడిని పెడుతున్నాడు. ఇంకొక 3-4 మంత్స్లో జనవరికి అంతా పరుగులు పెడతారు చూడండి. జనవరికి దాటుతని పరుగులు పెడతావు
అంటే రీసెంట్గా నిన్న రెండో కలెక్టర్ల మీటింగ్ సదస్సులో సంబంధించి కూడా 11 గంటలు 11 గంటలు మొత్తం 22 గంటల మీటింగ్ జరగడం చూసారా?
అదే నేను చెప్తున్నానే, ఆయనకి నిద్ర అనేది లేదు, నిద్ర అనేది చూసేలేదు. మన రాష్ట్ర భవిష్యత్తు, భావితరాల బిడ్డల భవిష్యత్తు కోసం చూస్తాడు కానీ ఆయన వీళ్ళలాగా ఎప్పుడు ఎక్కడ రాజీ పడడు సార్. నాకు తెలిసినంతవరకు నేను అదే చెప్తున్నాను, నాకు 56. ఇటువంటి నాయకుడిని మనం కాపాడుకోవాలి. అది వేరే రాష్ట్రాలు అయితే వాళ్ళు పూల బట్టి చూసుకుంటారు అటువంటి నాయకుడిని. మన వాళ్ళు ఏం చేస్తున్నారు? లాస్ట్ 19లో ఉంటే ఈరోజు మన రాష్ట్రం ఎక్కడికే వెళ్ళిపోయేది.
ఏంటి సార్ మనకి మన పిల్లలు కావచ్చు, అంటే ఈ స్టేట్లో చదువుకున్న వాళ్ళు పక్క రాష్ట్రాలకు ఉద్యోగాలకు వెళ్తున్నారు.
అవును సార్, నేను అనేది అదే. ఒకసారి నా బిడ్డ బెంగళూరు పనిచేస్తున్నాడు, మీ కొడుకు ఏం నువ్వేం చెప్పుకుంటావు? నా బిడ్డ చెన్నై అంటున్నావు, అతని కొడుకు ఏమంటున్నాడు? హైదరాబాద్ అంటున్నాడు. ఈ ఆంధ్రాలో పనిచేసే కొడుకు ఎవరున్నారు? ఎవరు చెప్పుకుంటున్నారు చెప్పండి మీరే. ఎవరు చెప్తున్నారు?
అవును.
కాబట్టి చేస్తారు సార్, చేస్తారు, చేస్తారు. 99 100%. ఈరోజు నా కొడుకు అమెరికా వెళ్తున్నాడు, నేను గర్వం చెప్పుకోలేదా? ఈరోజు IT అంటేనే ఒక బాబు, బాబు అంటేనే ఒక IT.
Okay అండి, thank you అండి.
కాబట్టి దాంట్లో ఎటువంటి సందేహం లేదు సార్. బ్రహ్మాండం నాయకుడు, విజనమైన నాయకుడు.